హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము ముఖ్యంగా చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రాకుండా, అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్ ప్లస్ ఆకారం రావడానికి మనం ఏమేమి టిప్స్ పాటించాలి. ఇంకొకటి ఏంటి అంటే చాలామందికి మెయిన్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లము మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ వెనకాల భాగం కంటే ఎక్కువ కానీ తక్కువ కానీ రావడం వల్ల మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లం వస్తుంది అని అయితే చెప్తున్నారు. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా blouse అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పైన వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, కింద వచ్చేసి మనకి లైనింగ్. లైనింగ్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే బొద్దు పట్టు మనకు ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద ఒక లైన్ డ్రా చేసేసుకోండి, అది ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి. ఇంకోటి పావించి డిఫరెన్స్తో తీసేసుకోవాలి, అది ఖర్చు కోసం. నెక్స్ట్ blouse యొక్క పొడుగు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని, ఇంకొకటి పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ పదిహేను ఇంచులకి తీసుకుంటున్నాం. ఎందుకంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా రెండు ప్లేసెస్లో తీసుకొని నేను లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవడం వల్ల లైన్ అనేది స్ట్రైట్గా ఉంటుంది, భుజాలు జారిపోయే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. నడుము కొలత వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిది ఇంచులని నాలుగు భాగాలు అయితే ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఏడు పాయింట్ రెండు ఇంచులు అట్లా వస్తుంది, అవునా? ఏడు నాలుగు ఇరవై ఎనిమిది ప్లస్ కొంచెం ఎక్స్ట్రా, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎంత వచ్చిందో దానికి మార్కింగ్ చేసేసుకోండి, దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. నెక్స్ట్ మన చెస్ట్ కొలత, చెస్ట్ కొలత ఎంత ఉందో దాన్ని కూడా నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసేసుకొని మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపి లైన్ మార్క్ చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఐదున్నర ఇంచులు అయితే ఉంది. ఓకే, ఇప్పుడు చెస్ట్ కొలత ముప్పై ఐదున్నర అంటే ముప్పై నుండి నలభై మధ్యలో ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసేసుకోవాలి. నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా మనకి కింద నెక్ కోసం కూడా సేమ్ రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని నెక్ ఎంత పొడుగు కావాలి అంత టెన్ పాయింట్ టూ ఇంచెస్ కావాలి. టెన్ పాయింట్ టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ తీసేసుకొని పైకి ఒక పావు ఇంచ్ అంటే టెన్ ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ లాగా అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ మూల దగ్గర నుండి రెండు ఇంచులు పైకి తీసేసుకొని ఇక్కడ సైడ్కి కస్టమర్ బ్రాడ్గా ఉండాలి అని అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, లేదు అనుకున్నప్పుడు ఒక పావు ఇంచు తీసేసుకొని పైన భుజం దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయకుండా ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకొని కింద రౌండ్ మార్క్ చేసేసుకుంటే సరిపోతాయి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులకి ఇంకొక లైన్ అయితే మా మార్క్ చేసేసుకుంటున్నాం. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ అనేది లైన్ స్ట్రైట్గా రావడానికి మాత్రం, అంతే తప్ప వేరే ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ ఆరు ఇంచులకైతే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా చంక డౌన్. ఏ బ్లౌజ్కైనా ఆరు పెట్టుకోమంటారా అని మీరు అడుగుతారు కదా, సో ఆ విధంగా పెట్టుకోవద్దు. ఫస్ట్ ఆరు ఇంచులు పెట్టుకొని ఇది కరెక్టా కాదా అని చెక్ చేసేసుకుందాం. ఇక్కడ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా చంక కొలత కోసం.
ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఎంత వచ్చింది, మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే పదహారు ఇంచులన్నర అయితే వచ్చేసింది. కానీ మనకు కావాల్సింది వచ్చేసి పదిహేనున్నర ఇంచులు. మనకెంత వచ్చింది ఇప్పుడు? పదహారు కంటే ఎక్కువ వచ్చింది కదా. అంటే మనం ఏం చేయాలి, ఇంతకుముందు మార్కింగ్ ఆరు ఇంచుల లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, దాన్ని కొంచెం పైకి జరిపేసుకొని మళ్ళీ ఇంతకుముందు లాగానే రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకుందాం, మళ్ళీ ఎంత వచ్చింది అనేది చెక్ చేసేసుకోండి. ఇప్పుడు పావుతక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, పదిహేనున్నర. అంటే మనకు కావాల్సింది మనం మార్కింగ్ చేసింది సరిపోయింది కదా. ఈ విధంగా ఎప్పుడు కూడా చంక కొలత అనేది చెక్ చేసేసుకోవాలి. చంక కొలత చెస్ట్ కొలతకి మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మనకి చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రాకుండా blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా ఈ విధంగా క్రాస్లో తీసేసుకోండి. ఇటు సైడ్ వచ్చి చేతి యొక్క కింది భాగంలో వచ్చే ముడతలు అనేవి రాకుండా blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, చంక కొలత ఎంత అనుకున్నాం మనం అక్కడ పదిహేనున్నర ఇంచులు. ఇక్కడ ఒక సైడ్ హ్యాండ్స్ కట్, ఒక సైడ్ వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం నేను ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్క్ చేసేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది కదా అందుకోసము. నెక్స్ట్ పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి, పదకొండు ఇంచులు కావాలి. పదకొండు ఇంచులకు ఒక లైన్, పదకొండున్నరకి ఇంకొకటి, హాఫ్ ఇంచ్ అన్న ఎక్స్ట్రా మార్జిన్ కోసం. నెక్స్ట్ మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పదకొండు ఇంచులు. పదకొండు ఇంచులలో సగం ఎంత, ఐదున్నరకి మార్క్ చేసేసుకోండి. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మనం మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇంతకుముందు మనకి చంక కొలత ఎంత ఉంది, పదిహేనున్నర. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే పావుదకు ఎనిమిది ఇంచులు ఈ విధంగా తీసేసుకోవాలి. మన వెనకాల blouse యొక్క చంక కొలత, హ్యాండ్స్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మనకి చంక యొక్క కింది భాగంలో ముడతలు రావు. అర్థమవుతుందా? ఒకవేళ మీకు చంక యొక్క పైన ముడతలు వస్తున్నాయంటే అది స్టిచ్చింగ్లో ప్రాబ్లం. అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే చేతు స్టిచ్ చేసేటప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా కాకుండా ఇట్లా రౌండ్గా స్టిచ్ చేస్తే మనకు చేతి యొక్క కింది భాగంలో ముడతలు రావు. అర్థమవుతుందా? చంక యొక్క కింది భాగంలో, చంక పైన, చేతి యొక్క కింది భాగంలో ముడతలు రాకుండా ఉండాలంటే టిప్స్ నేను చెప్పినాను. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయితే వీడియో ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్ళి మళ్ళీ స్టిచ్ చేసుకోండి, సారీ మళ్ళీ ఫాలో అవుట్ చేయండి. ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకు అటాచ్ అనేది రెండు సైడ్లో పడుతుంది, లేదు అనుకుంటే నాలుగు సైడ్లో పడుతుంది. అందుకోసం నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసుకున్నాం, హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఈ విధంగా క్లాత్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు తిప్పేసుకోవడం వల్ల ఏంటి, ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ వస్తాయి. blouse యొక్క ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ని బేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. వెనకాల భాగంని ఈ విధంగా బొద్దుపాటికి స్ట్రైట్గా కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ blouse అంటాం. సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఫస్ట్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి, నెక్. మన ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంత మార్కింగ్ తీసేసుకోండి. ఏడు ఇంచులు ఉంది, ఏడు ఇంచుల కంటే కొంచెం పైకి ఇంకొక లైన్ మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ ఇంతకుముందులానే మనం పైన నెక్ ఎంత తీసుకున్నాం టూ పాయింట్ టూ కదా, సేమ్ అదే టూ పాయింట్ టూ ఇంచెస్ కింద కూడా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగానైతే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మీకు చాలామందికి ఫ్రంట్ పార్ట్ కుదరని వాళ్ళు ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ తీసేసుకోండి, అప్పుడు బాగా కుదురుతుంది. ఓకే, ఇక్కడ కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. బ్యాక్ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఫ్రంట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. అప్పుడు మీకు ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చి ఫ్రంట్ నెక్ అనేది మంచిగా నిల్చున్నట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ చంక భాగంలో ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత లోతు అనేది తీయాలి. ఎందుకు లోతు తీయాలి చెప్పండి అంటే మనకి చంక యొక్క ముందు భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముందు భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా లోతు తీయాలి. హ్యాండ్స్కి కూడా తీయాలి, నేను అక్కడ మర్చిపోయినాను. ఓకే, లాస్ట్కి చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఓకే, చంక యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలంటే రెండు ప్లేసెస్లో లోతు అనేది తీసేసుకోవాలి. ఒకటి వచ్చేసి మనకి చేతి యొక్క కింది భాగంలో, ఇంకొకటి వచ్చేసి ఇక్కడ. నెక్స్ట్ రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. నెక్స్ట్ రెండున్నరకు ఒక పాయింట్, నెక్స్ట్ ఆ రెండున్నర నుండి ఇంకొక రెండున్నరకి ఇంకొక లైన్ అయితే తీసేసుకుంటున్నా. ఒకవేళ నడుము కొలత చెస్ట్ సారీ ఫస్ట్ ఈ లైన్ నుండి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఆ పాయింట్ నుండి రెండున్నరకి ఇంకొకటి తీసేసుకోండి. ఇప్పుడు ఈ మిడిల్లో మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ కుదిరింది అనుకోండి, blouse యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కుదురుతుంది. నెక్స్ట్ ఇటు సైడ్ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎట్లా తీసుకోవాలి అంటే ఈ రెండించుల లైన్ ఉంది కదా, ఈ రెండించుల లైన్ నుండి పైకి ఒక వన్ ఇంచ్ తీసేసుకోండి. అదేవిధంగా ఇటు side joint side half inch తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నింటినీ కలిపేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడుగు అయితే వస్తుంది. ఒకవేళ మీకు ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి అని డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ షార్ట్లో కానీ వీడియోలో కానీ పోస్ట్ చేస్తాను. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా ఇటు సైడ్కి ఎక్స్ట్రా తీసేసుకోండి. అదేవిధంగా సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. భుజ చంక దగ్గర ఏమాత్రం తీసేసుకోకండి. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి మధ్యలో పొడుగు ఎంత ఉందో తీసేసుకొని దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. దీని యొక్క పొడుగు అయితే తీసేసుకోండి. దీని యొక్క పొడుగు వచ్చేసి మనకి సేమ్ మెయిన్ డాట్ ఎంత పొడుగు తీసుకున్నామో ఇది కూడా అంత తీసుకోవాలి, రెండున్నర ఇంచులు తీసేసుకోండి. కానీ సైడ్కి మాత్రం పావు పావు ఇంచు మాత్రమే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి టూ డాట్స్. ఇవి రెండు తీసేసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్లో మూడో డాట్ అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది మన blouse యొక్క ఫ్రంట్ పార్ట్. ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే వేసేసుకోండి, లేదు అనుకుంటే అవసరం లేదు. ఈ విధంగా ఇప్పుడు కట్ చేసేసుకోండి సేమ్ యాజ్ it ఈస్గా. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, పెద్ద పట్టీలు షేప్ బెల్ట్లు కావాలి కదా. ఇప్పుడు షేప్ బెల్ట్లు కావాలి అంటే దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే blouse యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు అయితే మార్క్ చేసేసుకోండి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ హుక్స్ పట్టి ఒక సైడ్ సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేసుకోండి. హుక్స్ పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్లో ఉందో తీసేసుకొని ఇక్కడ కూడా సేమ్ అంతే డిస్టెన్స్తో మార్కింగ్ చేసేసుకొని ఈ ప్లేస్లో రెండున్నర ఇంచులకైతే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మీకు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అక్కడ ఎగ్జాక్ట్గా మనకి మ్యాచ్ అవుతుంది. మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా సేమ్ ఇదే విధంగా కొలతలు తీసుకోండి. కటింగ్ కటింగ్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది నేను చూపించిన విధంగా స్టిచ్ చేసేసుకోండి. మీకు అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, నెక్స్ట్ ఇది ఇప్పుడు లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే పైన మనం ఎంత కట్ చేసేసుకున్నాం, రెండు రెండున్నర, కానీ కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్లో తీసేసుకోవడం వల్ల పైన ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా కట్ కట్ అయిపోయి ఉంటుంది. కిందిది మనం ఎంత వేసుకున్నాం, మూడు ఇంచులు. సో ఇక్కడ ఉన్న మూడు ఇంచులు అక్కడ ఉన్న రెండు ఇంచులు అంటే మొత్తం స్టిచ్చింగ్లో ఒక వన్ ఇంచు పోయినా కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అయితే అవుతుంది. సో నా ఎక్స్ప్లెనేషన్ లాస్ట్లో నా ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా లేకపోయినా నేను చెప్పిన విధంగా కట్ చేసేసుకోండి. మీకు సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎలాంటి